సౌదీ యువరాజు అంటే కట్టుదిట్టమైన భద్రత ఉంటుందని అందరూ భావిస్తారు. కానీ ఆయన మాత్రం తన్ను చంపేస్తారని భయమేస్తుందంటూ అమెరికా కాంగ్రెస్ ముందు గోడును వెళ్లబోసుకోవడం చర్చనీయాంశంగా మారింది. తన్ను హత్య చేసే అవకాశం ఉందని తనకు సహాయం చేయండి అంటూ వేడుకున్నారు. దీంతో ప్రస్తుతం ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
అరబ్ దేశాల్లో తనపై కోపాన్ని చల్లార్చేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న విషయాలపై ఆయన అమెరికా ప్రతినిధులతో చర్చించినట్లు వెబ్సైట్ తెలిపింది. మరోవైపు పాలస్తీనా దేశం ఏర్పాటుకు ఇజ్రాయెల్ ప్రభుత్వం సుముఖంగా లేకపోవడంపై సౌదీ యువరాజు బిన్ సల్మాన్ అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. పాలస్తీనా విషయాన్ని తాము పట్టించుకుంటున్నామని, పశ్చిమాసియా మొత్తం ఈ విషయాన్ని గమనిస్తోందన్నారు. తాను దానిని పట్టించుకోకపోతే ఇస్లాంలోని పవిత్ర ప్రదేశాల రక్షకుడిగా తన స్థానం సుస్థిరం కాదని సౌదీ యువరాజు అమెరికా కాంగ్రెస్ దగ్గర పేర్కొన్నట్లు తెలుస్తోంది. మరోవైపు సౌదీని మచ్చిక చేసుకునేందుకు వీలుగా అమెరికా కొన్ని నిర్ణయాలను ఇటీవల ప్రకటించింది. ఆ దేశానికి ఆయుధ విక్రయాలను పునరుద్ధరించింది. యుఎస్ జాతీయ భద్రతా సలహాదారు జేక్ సల్లివన్ మే పంతొమ్మిదిన సౌదీ అరేబియాలో పర్యటించారు. ఆ సమయంలో బిన్ సల్మాన్తో భేటీ అయ్యారు. యుఎస్ సౌదీ అరేబియా మధ్య ఒక ప్రధాన ఒప్పందానికి తుది మెరుగులు దిద్దినట్టు ప్రచారం జరిగింది. అయితే పాలస్తీనాలో యుద్ధం ముగియకుండా సౌదీ ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు సాధారణ పరిస్థితి తీసుకురావడం సాధ్యం కాదని సౌదీ అరేబియా విదేశాంగ శాఖ మంత్రి Faisal bin Farhan Al Saud స్పష్టం చేశారు. పాలస్తీనా రాజ్య స్థాపన అరబ్ మరియు ఇస్లామిక్ అవసరాన్ని సూచిస్తుందని, దానిని విడిచిపెడితే ఆ రాజ్యాన్ని దేశద్రోహిగా చిత్రీకరిస్తారని విశ్లేషకులు చెబుతున్నారు. దాదాపు పది నెలలుగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఈ యుద్ధంలో నలభై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఈ యుద్ధంలోకి Lebanon militant group Hezbollah, Iran వచ్చి చేరడంతో యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధాన్ని ఆపేందుకు సౌదీ అరేబియా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. తమకు పాలస్తీనా చాలా ముఖ్యమైనదని, దాన్ని తాము పరిష్కరించాలనుకుంటున్నామని ఇప్పటికే బిన్ సల్మాన్ స్పష్టం చేశారు. తాము చేస్తున్న మధ్యవర్తిత్వంతో త్వరలోనే యుద్ధం ముగిసి పాలస్తీనా ప్రజలు శాంతిని పొందుతున్నారన్నారు. అయితే ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో శాంతి చర్చలు నిలిచిపోయాయి. అయితే తాము కాల్పుల విరమణ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఇదిలా ఉండగా ఈ యుద్ధంలో పాలస్తీనాకు సౌదీ అరేబియా మద్దతుగా నిలిచింది. మిలిటెంట్ గ్రూప్ హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో మహమ్మద్ బిన్ సల్మాన్ పాలస్తీనాకు తమ మద్దతు ఉంటుందని ప్రకటించారు. యుద్ధ పరిస్థితులు పెరగకుండా నిరోధించడానికి తాము కృషి చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పాలస్తీనా ప్రజలకు తాము అండగా ఉంటామన్నారు. ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపడంలో తమ వంతు పాత్ర పోషిస్తామన్నారు.